ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం ఏడు రెండవ విభాగము. మహనీయుల మాటలు కొన్ని నిగూఢంగా ఉంటాయి. శ్రీకృష్ణుడు తన జననానికి ఎన్నో యుగాల ముందున్న విశ్వతంతునికి యోగ విద్య ఉపదేశించానన్నాడు. యాదు జాతికి ఆది పురుషుడైన అబ్రహముకు పూర్వమే తానున్నట్లు క్రీస్తు చెప్పాడు. అలాగే బాబా కూడా ఒకసారి అన్నారు, చాలా కాలం క్రిందట పైటానిలో నేనొక సద్బ్రాహ్మణునితో ఉన్నాను. నాకు అతడే భిక్ష ఇచ్చేవాడు. ఆ రోజుల్లో అలాంటి వారు అరుదు. ఇప్పుడు అందరూ స్వార్థపరులే. ఇప్పుడు అతడు ఎక్కడున్నాడో అల్లాకే ఎరుక. నేనంతకు కొన్ని వేల సంవత్సరాల పూర్వం కూడా ఉన్నాననుకో. నేనప్పటికే వృద్ధుడిగా ప్రయాగలో చుట్ట కాలుస్తుండేవాణ్ణి. అక్కడ వీణ చిరుతలు ధరించి భజన చేస్తుండే బ్రాహ్మణుడు నా వద్దకొచ్చి నమస్కరించి, ముకుంద్ బ్రహ్మచారి చేస్తున్న తపస్సు త్వరలో పూర్తవుతుంది, ఓరిమి వహించమని మీరు అతనితో చెప్పండి. నిజంగా ఇది భగవదాజ్ఞ. నేనొక వ్రతం ఆచరిస్తున్నాను కనుక ఈ పని మీరే చెయ్యాలి అన్నాడు. నేను ముకుంద్ నివసించే మఠానికి వెళ్ళాను. అది నీమ్గావ్ గ్రామం ఎంతో పెద్దది. ముకుంద్ అతని శిష్యులు నేను ముస్లింనని తలచి మేమిక్కడ అనుష్ఠానం చేసుకుంటున్నాము. నీ రాక వలన ఈ మఠం అపవిత్రమైంది. మేమంతా ఆత్మాహుతి చేసుకుంటాం. ఆ పాపం మీకు సంక్రమిస్తుంది అన్నారు. నేను అల్లా మాలిక్ అని చెప్పి నేను చెప్పవలసిన మాట మనసుతోనే చెప్పి బయటకు వెళ్ళాను. బజారులో ఒక యువరాజు, అతని భార్య, కొద్దిమంది సేవకులు కనిపించారు. ఆ యువతికి త్రాగే నీరు కావాలని భర్త అందరినీ అడుగుతున్నాడు. ఆ కమండలంలో నీరిచ్చాను. అవి త్రాగి ఆమె నా పాదాలపై పడింది. ఆమెను ఆశీర్వదించాను. వెంటనే యువరాజు మోకరిల్లి, నా గతి ఏమిటి, నాకు దిక్కెవరు అన్నాడు. నేను అమర్కోట వెళ్ళండి, అక్కడ మీకు కొడుకు పుడతాడు, అతడు ఈ దేశానికి రాజు అవుతాడు, నీకేమీ భయం లేదు అని ఆశీర్వదించాను. వాళ్ళు అలాగే వెళ్ళారు. వారికి పుట్టిన బిడ్డకి పేరు జలాలుద్దీన్ మొహమ్మద్. అతడే తర్వాత అక్బర్ చక్రవర్తిగా కీర్తికెక్కాడు. అంతా భగవంతుని కృప. ఈ వృత్తాంతం వజ్రాల గని లాంటిది. అందులో ఎన్నో నిగూఢమైన సత్యాలు, చరిత్ర కూడా దాగి ఉన్నాయి. ముకుంద్ బ్రహ్మచారి వంటి ఆచార పారాయణులైన తపస్వులు, శిష్యులు, వారి మఠాలు దేశంలో ఎన్నైనా ఉండవచ్చుగాక. వ్యక్తిగతమైన వారి తపస్సులతో భగవంతుడు కూడా సంప్రీతుడై ఉండవచ్చుగాక. కానీ ఒక వంక బ్రహ్మ జ్ఞానుల విషయంలో కులము, మతము, వాటి పుట్టు పూర్వోత్తరాలు, బాహ్యమైన వారి వేషభాషలు పట్టించుకొనక వారిని పూజించి వారి హితవాక్కుకు విధేయులై ఉండాలని సర్వశాస్త్రాలు చెబుతున్నాయి. మత మౌఢ్యంతో ప్రజలు మహాత్ములను నిరసించడం దేశానికి అరిష్టం. ఒక వంక ముకుంద్ యొక్క ఈ వైఖరి గూర్చి చెబుతూనే మరో వంక సాయి తాము చుట్ట కాలుస్తున్నా కూడా ఒక బ్రాహ్మణుడు, భగవదాజ్ఞను పొందినవాడు కూడా తమను నమస్కరించారని చెప్పారు. ఈ పరమ సత్యానికి చరిత్రలో లెక్కలేనన్ని తార్కాణాలున్నాయి. మతద్వేషంతో సాటి మనిషి అయిన రాజకుమార్తెకు త్రాగడానికి నీరు కూడా ఇవ్వ నిరాకరించడం దైవ నిర్ణీతమైన ధర్మానికి కలంకం. మానవులు ఏ దేశస్థులు, మతస్థులు అన్న ప్రమేయం లేకుండా సాటి మానవుల పట్ల, మహాత్ముల పట్ల ప్రేమతో ధర్మబద్ధంగా నడుచుకుంటే దైవకృప లభిస్తుంది. లేకుంటే దేశానికి పతనము, పరాధీనము తప్పదని సూచించారు సాయి.
మహాత్ములకు మధ్య బాహ్యాచారాలకు, మత భేదాలకు అతీతమైన ప్రేమానుబంధాలుంటాయి. కనుకనే సాయి ఆ సద్బ్రాహ్మణుడు నమస్కరించాడు. అంతకుముందు పైఠాన్లో ఒక సద్బ్రాహ్మణుడు సాయిని తన ఇంట ఉంచుకొని నిత్యము ఆయనకు భిక్షనిచ్చేవారట. సింధియాకు అందరూ కుమార్తెలే. అతడు పంతొమ్మిది వందల మూడులో గాన్గాపూర్ దర్శించి తనకు కొడుకు జన్మిస్తే దర్శనానికి వస్తానని మొక్కుకున్నాడు. కానీ అది నెరవేరాక అతడు మొక్కు తీర్చలేదు. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగులో షిరిడీ దర్శించాడు. అతన్ని చూస్తూనే సాయి ఉగ్రులై, ఒక కొడుకు పుట్టాడని నీకంత గర్వమా? అంతటి అదృష్టం నీ రాతలో లేదు. నా శరీరం చీల్చి నీకొకన్ని ప్రసాదించాను అన్నారు. పదహైదవ శతాబ్దానికి చెందిన శ్రీ నృసింహ సరస్వతియే నేటి సాయిబాబా అని సింధియా గుర్తించాడు. ఒకరోజు కొందరు ముస్లింలు వారితో విందు ఆరగించమని పట్టుబట్టారు. బ్రాహ్మణుడనైన నేను నాకు మాంసాహారం నిషిద్ధమని చెప్పినా వారు వినలేదు. అప్పుడు నేను వంటకాలపై గుడ్డ కప్పి భగవంతుని ప్రార్థించాను. గుడ్డ తీసేసరికి ఆ మాంసం పెద్ద గులాబీ పూలలా మారింది. ఆ ముస్లింలు ఆశ్చర్యపడి క్షమాపణ వేడుకున్నారు. ఈ లీల మూడవ దత్తావతారమైన శ్రీ మాణిక్య ప్రభువుల చరిత్రలో జరిగింది. సాయి మాణిక్య ప్రభువులు ఒక్కరే అన్నమాట. శ్రీ సాయి పూర్ణ దత్తావతారము కనుక దత్తాత్రేయుడు త్రిమూర్తాత్మకుడు, పరబ్రహ్మ స్వరూపి. సృష్టాదిలో సృష్టి స్థితి లయకారకుడికి కారణమైన త్రిగుణాలే త్రిమూర్తులు. ఆయన ఎప్పుడూ గురుస్వరూపి అయి మునిజన వంద్యుడై అన్ని మతాల వారిని వారి ధర్మాన్ని పాత్రలను అనుసరిస్తూ అనుగ్రహిస్తూ వచ్చారు. అందుకే పై వృత్తాంతంలో తాము ముకుంద బ్రహ్మచారిని అనుగ్రహించబోయారు. కానీ అతడు నిరసించాడు. తత్ఫలితంగా ముకుందకు జన్మాంతరంలో వ్యక్తిగతమైన ఉన్నతి కలిగినా సార్వజనీనమైన అతని సంకల్పం నెరవేరలేదని తర్వాత వృత్తాంతం తెలుపుతుంది. భక్తులకు తామే దత్తస్వామి దత్తావతారములైన నృసింహ సరస్వతి, మాణిక్యప్రభు, అక్కల్కోట స్వామి అని అనుభవాలిచ్చారు. అందుకే వారి చరిత్ర పారాయణ ఎంతో ఆవశ్యకమని ఆయన సూచించారు. అయితే సనాతన ధర్మమూర్తి అయిన దత్తస్వామి ఈ సాయి అవతారంలో పకీరుగా దర్శనమిచ్చారు. ఏకనాథునికి, వారి గురువైన జనార్దన స్వామికి కూడా ఆయన దర్శనమిచ్చారు. అందుకే దత్తాత్రేయుడు కేవలం దేవతలలో ఒక్కరు మాత్రమే కాదు, అన్ని మతాలలోనూ మహనీయులుగా మానవాళికి ఎప్పుడూ లభ్యమయ్యే సద్గురుతత్వమే దత్తస్వామి. అందుకే అట్టి వారి చరిత్రలన్నీ ఒకే రీతిగా ఉంటాయి. హిందూ ధర్మంలో దత్తస్వామి, బౌద్ధంలో పద్మ సంభవుడు, ఇస్లాంలో ఖిజీర్ మరియు మహబూబ్ సుబానీలుగా ఆ తత్వమే ప్రకటమైంది. వీరందరూ సంకుచిత మతోన్మాదాన్ని నిరసించి సామరస్యాన్నే బోధించారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాపూజీ శాస్త్రి అను భక్తుడు గంగాజలంతో సాయికి పాదాలు కడిగి పూజించి శివాజీ గురువైన సమర్థ రామదాసస్వామి పుణ్యతిథి అయిన దాసనవమికి సజ్జనగఢ్ వెళ్ళడానికి అనుమతి కోరాడు. సాయి నవ్వి, నేనే అక్కడా ఇక్కడా ఉన్నాను అని ఆశీర్వదించి పంపారు. బాపూజీ సజ్జనగఢ్ వెళ్ళాడు. అక్కడ దాసనవమి నాడు తెల్లవారుజామున ఐదు గంటలకు బాబా భౌతికంగా దర్శనమిచ్చారు. సాయియే సమర్థ రామదాస స్వామి కూడా. సద్గురు భక్తుడు సర్వాన్ని తన గురువులోనే చూచుకోవాలి.
సాయిబాబా ఒకప్పుడు అహ్మదాబాదు నుండి వచ్చిన ఒక ముస్లింకు మహమ్మద్దారుల వారి ఖలీఫా హజరత్ ఆలీగా దర్శనమిచ్చారు. అటువంటి లీలను సాయిబాబా తమ పూర్వజన్మలలోనూ పరిపూర్ణుడైన దివ్య పురుషుడని నిరూపిస్తున్నాయి. ఆయన ఈ జన్మలో గోపాలరావు దేశ్ముఖ్ ఊరఫ్ వెంకూస కృప వలన పూర్ణుడైనట్లు తెలిపే కథ వాస్తవం కాజాలదు. చిత్రమేమంటే ముకుంద్ బ్రహ్మచారి గూర్చి సాయి చెప్పిన కథకు చారిత్రకమైన ఆధారమున్నది. నాటి మొఘలు చరిత్రకారుడు బిల్లి గ్రామి ఆ విషయం ఇలా వ్రాశాడు. ముకుంద్ అనే బ్రహ్మచారి మరుజన్మలో ముస్లిం రాజ్యాన్ని మన దేశంలో అంతమొందించాలన్న సంకల్పంతో ఘోర తపస్సు చేశారట. అతడే మరుజన్మలో అక్బర్ చక్రవర్తిగా జన్మించి తన పూర్వ సంస్కారాన్ని అనుసరించి కొందరు హిందూ స్త్రీలను వివాహమాడి తిలకధారణ మొదలైన కొన్ని హిందూ ఆచార సాంప్రదాయాలను ఆదరించాడని నాటి ప్రజలు అనుకునేవారట. కనుకనే శ్రీ సాయి మహాసమాధి తర్వాత కూడా ప్రకటమైన మహనీయుల రూపాలలో కూడా విజయం చేస్తున్న దత్తాత్రేయ తత్వమే. బాబా మహాసమాధి చెందినప్పుడు హార్దా నివాసి అయిన సదాశివ్ ఎంతగానో కుమిలిపోయాడు. ఒక రాత్రి బాబా అతనికి స్వప్న దర్శనమిచ్చి, ఇప్పుడు సాయి బేటాలో ఉన్నాను, వచ్చి దర్శించుకో, శోకించుకో అన్నారు. ఆ కాలంలో ఆ ఊరిలో శ్రీ దునివాలా దాదా అనే మహాత్ములున్నారు. వారి దర్శనానికి వెళ్ళాడు సదాశివ్. కానీ వారి స్థానంలో కొద్ది నిమిషాలు సాయిబాబా దర్శనమిచ్చారు. వారిద్దరూ వేరు కాదు. విదేశం నుండి రమణ భక్తుడైన డోంగ్రే కుటుంబం మద్రాసు రాగానే కొందరు సాయి భక్తులు వారిని విరాళం కోరారు. మేము రమణ భక్తులము అన్నారు శ్రీమతి డోంగ్రే. షిరిడి వెళితే రమణ మహర్షి సాయిబాబా వేరు కాదని మీకే తెలుస్తుంది అన్నారు సాయి భక్తులు. కొంతకాలానికి బొంబాయి నుండి శ్రీమతి డోంగ్రే, ఆమె స్నేహితురాలు శ్రీమతి భట్కాల్ షిరిడి వెళ్లారు. అక్కడ గురుస్థానంలో సాయి పటంలో వారిద్దరికీ రమణ మహర్షి దర్శనమైంది. వారెంతో తృప్తిపడి అక్కడే సాయిబాబా జీవిత చరిత్ర ఒక వారం పారాయణం చేశారు.